ప్రజలకు ప్రేమతో వందనాలు తెలియజేస్తున్నాను జులై నెల ఒకటవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు రోజు దేవుడు మనకు చేస్తున్న వాగ్దానం ఏమిటనగా కీర్తన గ్రంథము కీర్తన ఇరవై ఏడవ చరణం కీడు చేయుట మాని మేలు చేయుము అప్పుడు నీవు నిత్యము నిలిచిదు ఆమెన్ నా ప్రేమ సహోదరి సహోదరులారా ఈ లోకంలో జీవిస్తున్న మనమందరం కూడా సమస్తాన్ని విడిచిపెట్టి ఒకరోజు వెళ్లిపోవలసిన వారమై ఉన్నాం ఈ విషయం అందరికీ తెలుసు ఎక్కడికి వెళతాం ప్రిలరా క్రైస్తవులమైన మనకు తెలుసు మనిషి ఈ లోకాన్ని విడిచిన తర్వాత వెళితే నరకం వెళతాడు లేదా పరలోక రాజ్యం వెళతాడు అయితే పరలోకంలో జీవించే జీవితానికి నరకంలో జీవించే జీవితానికి చాలా వ్యత్యాసం ఉంటుంది ఆ విషయం మనకు తెలుసు మనమందరం కూడా మంచి జీవితాన్నే కోరుకుంటాం అంటే పరలోకం వెళ్లాలనే కోరుకుంటాం పరలోకంలో వెళ్లిన వారి జీవితం ప్రశాంతంగా ఉంటుంది నెమ్మదిగా ఉంటుంది దేవునికి మహిమ కలను కాక అదే నరకానికి వెళ్లిన వారి జీవితం ఎంత భయంకరంగా ఉంటుందో చెప్పవలసిన పని లేదు అయితే మనము పరలోక రాజ్యంలో ఉండాలంటే ఈ లోకంలో మేలు చేసేవారుగా ఉండాలి తీర్మానం చేసుకుని ప్రార్థం చేసుకుందాం సర్వోన్నతుడా సర్వశక్తిమంతుడా మీకు స్తోత్ర కీడు చేయటం మాని మేలు చేయుము అప్పుడు పరలోకంలో నిత్యమో నువ్వు నిలుస్తావని మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు మాకందరికీ ఆశయ పరలోకం చేరాలని అయితే పరలోకం చేరాలంటే ఎలా ఉండాలో తెలియక ఏదో మాకు తెలిసినట్లుగా జీవించేస్తున్నాం మా స్వార్థం కొరకు ఇతరులను నష్టానికి కష్టానికి గురి ఉన్నాం క్రియలతోనూ మాటలతోనూ బాధిస్తున్నాం అయితే క్రైస్తవుడు ఎప్పుడు కూడా ఇంకొకరికి ఇబ్బందికరంగా ఇంకొకరికి కీడుకరంగా మాట్లాడటం కాని జీవించటం కాని ఉండకూడదని ఈరోజు మాతో మాట్లాడారు అప్పుడే ఈ లోకాన్ని విడిచిన తర్వాత పరలోకంలో నిత్య సుఖాన్ని అనుభవిస్తామని మాట్లాడారు ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న మేమందరం కూడా ఈ లోకంలో జీవించినంత కాలం ఇతరుల పట్ల ప్రేమగా ఉంటూ సాధ్యమనంత వరకు వారికి మేలుకరంగా జీవిస్తూ నిత్యత్వం చేరుటకు సహాయం చేయమని తద్వారా ఇది వాగ్దానం మా అందరి జీవితంలో నెరవేర్చి మీ నామమును మహిమ పరుచుకున్నామని ఏ నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి బ్లెస్ గర్భిశా